రోజు పడుకోబోయే ముందు విద్యార్థులుగా నా మాటకి గౌరవం ఇచ్చి రెండు శ్లోకాలు తాత్పర్యంతో చదివి పడుకోండి మీకు అర్థమైనా కాకపోయినా సరే ఏం పర్వాలేదు అవుతాయి రెండే ఎక్కువద్దు ఐదు నిమిషాలు కూడా పట్టదు పడుకునే చోట బెడ్ లైట్ అని ఒకటి ఉంటుందిగా అక్కడ ఇది పెట్టుకుని శ్లోకం తాత్పర్యం శ్లోకం తాత్పర్యం రెండు రేపు సార్లు అలా ఏడాది అయ్యేసరికి మూడు వందల అరవై ఐదు రోజులు ఏడు వందల యాభై శ్లోకాలు భగవద్గీత ఏడు వందల శ్లోకాలే ఉన్నాయి ఏడాదిలో మీరు చదవడం పూర్తి చేశారు ఒక ఏడాదికి భగవద్గీత ఆధారంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి అద్భుతమైన మార్పులు వస్తాయి అది చాలా గొప్ప గ్రంథం గైడెన్స్ మార్గదర్శి అంటే అదే నిజంగానే అక్కడ కమ్యూనిస్ట్ దేశాల్లో రెడ్ బుక్ అని చెబుతారు అది ఎలా మార్గదర్శో మన దేశంలో భారతదేశంలో భగవద్గీత గొప్ప మార్గదర్శి వాళ్ళందుకే జీ ట్వంటీ దేశాల సమావేశాల దగ్గర కూడా ఆస్క్ భగవద్ ఆస్క్ గీత అని ఒక యాప్ పెట్టారు ప్రత్యేకంగా గీతలో నువ్వు ఏ విషయం అడిగితే దొరుకుతుంది ఆ యాప్ ఎంత గొప్పది అంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది ఐ వాంట్ ది రిప్లై ఫ్రమ్ గీత అని మీరు నొక్కితే నీ ప్రాబ్లం సమాధానం గీతా శ్లోకంతో వస్తుందమ్మా అంత గొప్పది గీత ఎంత ఆశ్చర్యం ఇది నాకు ఈ సమస్య ఉంది దీనికి సమాధానం నాకు కావాలి భగవద్గీత నుంచే కావాలి అని నొక్కితే నీ సమస్యకి భగవద్గీత నుంచే సమాధానం వస్తుంది అంత గొప్పది ఆ గ్రంథం ఐదు వందల ఎనభై నాలుగు డెబ్భై నాలుగు శ్లోకాలు కృష్ణుడు చెప్పాడు డెబ్భై ఎనభై నాలుగు శ్లోకాలు అర్జునుడి ప్రశ్నలుగా ఉన్నాయి నలభై తొమ్మిది శ్లోకాలు సంజయుడు మాటలుగా ఉన్నాయి ఒక్క శ్లోకం ధృతరాష్ట్రుడి మాటగా ఉంది మొత్తం కలిపితే ఏడు వందలు వస్తాయి ఖచ్చితంగా ఐదు వందల డెబ్భై నాలుగు ఎనభై నాలుగు నలభై ఎనిమిది ఒకటి మొత్తం ఇలా వస్తాయి ఇందులో నీకు ఏదైనా నాకు ఇందులో నాకు ఆర్థికమైన సమస్య ఉంది నాకు డబ్బులు లేవు దారిద్ర్యంతో ఇబ్బంది పడుతున్నాను నాకు ఇంత డబ్బు కావాలి అంటే నొక్కు భగవద్గీత నుంచే రెప్పలేస్తున్న డబ్బు సంపాదించే విధానం ఎలాగ ధర్మంగానే కానీ కష్టపడమంటే కష్టపడాలి కష్టపడకుండా రాదండి ఇది కూడా